ఖమ్మం జిల్లాలో భారీ వరదలతో ఆస్తి నష్టం జరిగింది. ఖమ్మం గ్రామీణ మండలం వాల్యతండా, మహబూబాబాద్ జిల్లా ములకలపల్లి మధ్య జాతీయ రహదారిపై ఉన్న వంతెన కొట్టుకుపోయింది. మరింత సమాచారం మా ప్రతినిధి లింగయ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
వర్షాలు వరదల దాటికి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భారీగా ఆస్తి నష్టం సంభవించిన పరిస్థితి. ఇప్పుడు భారీ వర్షాలు వరదలు మిగిల్చిన విధ్వంసం అంతా బయటపడుతున్న పరిస్థితి ఉంది. ఒకవైపు చూడవచ్చు మనం ఖమ్మం మహబూబాబాద్ జిల్లాల మధ్య ఉన్న ప్రధాన జాతీయ రహదారి ఇది. జాతీయ రహదారి పైన ఉన్న వంతెన పూర్తిగా కొట్టుకుపోయిన పరిస్థితి. ఏ స్థాయిలో వరద ఉధృత ఉంటే ఇంత పెద్ద స్థాయిలో ఉన్న వారధి కొట్టుకుపోయింది అనేందుకు ఇది నిలువెత్తు నిదర్శనంగా చెప్పవచ్చు. ఇది ఖమ్మం గ్రామీణ మండలం వాల్యాతండ ఇటువైపు, అదేవిధంగా మనం చూస్తున్న వైపు మరి మహిబాద్ జిల్లా డోర్నకల్ మండలం ములకలపల్లి గ్రామం ఉంటుంది. ఈ గ్రామాల రెండు గ్రామాల మధ్య దాదాపు 25 ఏళ్ల కింద నిర్మించిన వారధి ఇది. దాదాపు కోట్లాది రూపాయలతో నిర్మించిన వారధి. దాదాపు ఈ 25 ఏళ్లలో ఎప్పుడు కూడా అంత వరదలు వచ్చిన పరిస్థితుల్లో కూడా ఇంతటి విపత్కర పరిస్థితి మాత్రం ఇక్కడ పరిస్థితులు ఎదుర్కోలేదు. ఇక్కడ గ్రామాలు కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రాంతాలు ఎదుర్కోలేదని చెప్పాలి. వైపు ఆకేరు నుంచి భారీగా వరద ప్రవాహం పోటెత్తడంతో ఆకేరు నుంచి వచ్చిన వరద పోటుకు ఈ వంతెన పూర్తిగా విధ్వంసమైంది, ధ్వంసమైంది. మొత్తం కూడా ఆ వంతెన మీద ఉన్న స్లాబులన్నీ కూడా ఎక్కడికక్కడ కొట్టుకుపోయిన పరిస్థితి. ఒకవైపు ఎంత దూరం స్లాబులు కొట్టుకుపోయాయో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. దాదాపు అడుగుల కొద్దీ దూరంలో ఈ స్లాబులు కొట్టుకుపోయి మొత్తం ఈ వంతెన మొత్తం విధ్వంసమైన పరిస్థితి. దాదాపు కోట్లాది రూపాయల నష్టం సంభవించిన పరిస్థితి. ఈ భారీ వరదలకు ఇటువంటి విధ్వంసాలే కాదు, అటు ఆ ప్రజా వ్యవస్థకు, ప్రజా రవాణా వ్యవస్థకు, అదేవిధంగా ముఖ్యంగా వ్యవసాయ పంటలకు కూడా తీరని నష్టం వాటిల్లిన పరిస్థితి. ఈ ఆకేరు ప్రభావిత ప్రాంతాల్లోని మొత్తం దాదాపు వేల ఎకరాల్లో కూడా పంటలు సర్వనాశనం అయిపోయిన పరిస్థితి. మొత్తం వరి పంటలు అయితే పూర్తిగా వరదల్లో దాదాపు 4-5 రోజులుగా వరదల్లోనే మునిగి తేలుతున్న పరిస్థితి. మరోవైపు భారీ వర్షాలు కూడా తలెత్తడంతో దాదాపు జిల్లాలోనే, రాష్ట్రంలోనే అత్యధికంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే అత్యధికంగా పంటలకు కూడా నష్టం వాటించింది. ప్రభుత్వ ఆస్తికి కూడా భారీగా ఇక్కడనే ఈ జిల్లా నుంచే నష్టం వాటిల్లిన పరిస్థితి. ఇప్పుడిప్పుడే ఆ వరద తగ్గుముఖం పట్టడం, కొంత వర్షాలు తగ్గుముఖం పట్టడంతో ఈ వంతెన పునరుద్ధరణ పనులు కూడా మొదలయ్యాయి. మొత్తం ఈ రహదారి దాదాపు 300-400 మీటర్ల మేర మొత్తం కోతకు గురై మొత్తం వరద పోటు పక్కనే ఉన్న వాల్యతండాను, అదేవిధంగా మిగతా పక్కనే ఉన్న గ్రామాలను కూడా ముంచెత్తిన పరిస్థితి. ఈ వరద పోటు మరింత తీవ్రం అవడంతో మొత్తం గ్రామాలు, ఈ తండాల ప్రజలు కూడా ఉక్కిరి బిక్కిరయ్యారు. మొత్తం ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని కూడా దాదాపు పునరావాస కేంద్రాల్లో 4-5 రోజుల పాటు తలదాచుకున్న పరిస్థితి. ప్రస్తుతం ఇప్పుడిప్పుడే పునరావాస కేంద్రాల నుంచి గ్రామానికి ఆ తండాకు వచ్చిన ప్రజలు ఇల్లు పూర్తిగా ఆనవాళ్లు కోల్పోయాయి, పంటలు పూర్తిగా నష్టపోయి ఆ పీకల్లోతు కష్టాల్లో ఉన్న పరిస్థితి. ఈ వంతెనకు సంబంధించి దాదాపు రోజుల తరబడి, నెలల తరబడి పనులు జరిగే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. వరద తీవ్రత ఏ స్థాయిలో ఉందనేందుకు మొత్తం ఛిద్రమైన ప్రధాన రహదారి ఆ చిత్రాలను మనం చూడవచ్చు, దృశ్యాలను చూడవచ్చు. మొత్తం దాదాపు కొంత అడుగుల మేర మొత్తం రహదారి మొత్తం కొట్టుకుపోయింది. అదేవిధంగా వంతెన పైన ఉన్న స్లాబులు కూడా ఎక్కడో విసిరేసినట్టుగా దూరంగా కొట్టుకుపోయిన పరిస్థితి. వరద తీవ్రత ఎంత ఉంది అనేడానికి అది ఇదే నిదర్శనంగా చెప్పవచ్చు. కొంతమంది రైతులతో కూడా మాట్లాడదాం స్థానికంగా. వరద ఎట్లా వచ్చింది, ఎంత పంటలు నష్టమయ్యాయండి,
పంటలు నష్టం అయినాయి సార్, మొత్తం నాశనం అయిపోయినాయి. ఏం లేదు, ఇంజన్లు మునిగినాయి, పొలాలు పోయినాయి సార్. మాట్లాడుతురా, వరి పంటలు
ఏమేం పంటలు పోయినాయి,
వరి పంట, మిరపనారు, వంగనారు, అలాగే పొలాలు బాగా, పంట పొలాలు బాగా డ్యామేజ్ అయినాయి.
పోయినాయి, వరి
ఒక 100 ఎకరాల వరకు, ఒక 500 ఎకరాల వరకు నాశనం అయినాయి.
ఏ ఊరు మీది?
కాసరాజుగూడెం పక్కన
కాసరాయి కూడా. అంటే ఈ వరద మొత్తం ఊర్లలోకి వచ్చేసి పంటలు
మా పక్కన వాలేతండ మొత్తం మునిగిపోయింది. కృష్ణా తండ కూడా చాలా వరకు మునిగిపోయింది.
ఎన్ని రోజులైంది వరి పంటలు వేసి?
ఇవి ఇక ఆల్మోస్ట్ ఇంకొక 1.5 మంత్లో అయితే చేతికి అందే పంటలు మొత్తం. ఓ తోటలు అయితే వేసి ఒక 1 మంత్ అవుతుంది. ఇప్పుడు ఎంతెంతో మొక్క ఉన్నది
తోటలు కూడా పోయినాయి సార్.
తోటలు.
తోటలు 2-3
కనుచూపు మేరలో పంటలు మొత్తం పూర్తిగా వరదలకు కూరుకుపోయిన పరిస్థితి. ఇప్పుడే తేరుకుంటున్నప్పుడు కూడా ఇక పంటలు మిగిలే పరిస్థితి అయితే లేదు. మొత్తం చెల్లా చెదురైపోయాయి పంటలు. దాదాపు వేలకు వేలు పెట్టుబడులు, లక్షల లక్షలు పత్తి లాంటి మిరప లాంటి పంటలు అయితే లక్షల లక్షలు పెట్టుబడి పెట్టిన పంటలు కూడా నష్టపోయి రైతులు పీకల్లోతు కష్టాలు ఉన్నారు. మరోవైపు ప్రజా రవాణాను మెరుగుపరిచేందుకు ప్రజా రవాణా వ్యవస్థను మళ్లీ పునరుద్ధరించే దిశగా అధికార యంత్రాంగం కసరత్తులు చేస్తుంది. ఇప్పుడు వరద ప్రభావం తగ్గుముఖం పట్టడంతో, వరదలు తగ్గడంతో ఈ పునరుద్ధరణ చర్యలను కూడా అధికార యంత్రాంగం చేపట్టింది. పూర్తిగా ధ్వంసమైన రోడ్డును తొలగిస్తున్నారు. అదేవిధంగా వారధికి సంబంధించిన స్లాబ్లను కూడా పూర్తిగా తొలగించి దీనికి ప్రత్యేకంగా మళ్ళీ నిధులు కేటాయించి మళ్ళీ రెండు జిల్లాల మధ్య ఆ రహదారి సౌకర్యం, ప్రజా రవాణాను పునరుద్ధరిస్తామని చెప్పి ఇప్పటికే అధికారులు తెలిపిన నేపథ్యంలో ఇటువంటి విధ్వంసాలు, వరద మిగిల్చిన విధ్వంసాలు అనేకం ఉన్నాయి. ఖమ్మం జిల్లాలో చాలా రహదారులు, చాలా ప్రధాన రహదారులు వంతెనలే పూర్తిగా కొట్టుకుపోయి మొత్తం బీభత్సం సృష్టించిన పరిస్థితుల్లో ఆ వరదకు సంబంధించిన విధ్వంసం అంతా కూడా ఇప్పుడు బయటపడుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అటు ప్రజలకు ఎంత నష్టం జరిగింది, ఇటు ప్రజా రవాణాకు ఎంత నష్టం జరిగింది, ప్రభుత్వానికి ఎంత నష్టం జరిగిందన్న అంచనాలను ప్రస్తుతం నివేదికల రూపంలో తయారు చేసే పనిలో అధికారులు నిమగ్నమై ఉన్న పరిస్థితి ఉంది. Over to studio.